అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రత్యేకంగా తెలంగాణలో ఇల్లు కొనాలనుకునే వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది. అదేంటంటే RERA చట్టంలోని సెక్షన్ టూ. దాన్ని కొంచెం వివరంగా చూద్దాం.
చూసారుగా, ఈ ఒక్క ప్రశ్న చాలు రియల్ ఎస్టేట్లో పదాలతో ఎంత పెద్ద మాయాజాలం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి. Carpet area, super built up area, ఈ ఒక్క పదం తేడాతో లక్షల రూపాయలు చేతులు మారొచ్చు. అంటే మనం తెలియకుండానే మన డబ్బుల్ని బిల్డర్ జేబులో పెట్టేయచ్చు. మరి ఈ పదాల గారాడీకి RERA చట్టం ఎలా అడ్డుకట్టవేసిందో చూద్దాం.
సరే, అసలు ఈ సమస్య మొదలైందెక్కడా? దీని మూలాల్లోకి వెళ్తే, ఒకప్పుడు డెవలపర్లు వాళ్లకు అనుకూలంగా ఉండేలా కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండే పదాల్ని వాడేవాళ్లు. దానివల్ల కొనేవాళ్లకు చాలా నష్టం జరిగేది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంటే RERA రాకముందు పరిస్థితి ఎలా ఉండేదంటే అదో గందరగోళం. బిల్డర్ ఒకటి చెప్తాడు, అగ్రిమెంట్లో ఇంకొకటుంటుంది, కొనేవాళ్లకు అర్థమయ్యేది మరొకటి. ఒకే పదానికి రకరకాల అర్థాలు. దీనివల్ల కొనేవాళ్లకు అమ్మేవాళ్లకు మధ్య ఒక కామన్ లాంగ్వేజ్ అనేది ఉండేది కాదు. చాలా గొడవలకు ఇదే కారణం. ఇక్కడే సరిగ్గా ఈ సమస్యను పరిష్కరించడానికే వచ్చింది RERA చట్టంలోని సెక్షన్ టూ. ఇది రియల్ ఎస్టేట్ ప్రపంచానికి ఒక అఫీషియల్ డిక్షనరీ లాంటిది అని చెప్పొచ్చు.
మనం డిక్షనరీ అని ఎందుకంటున్నామంటే దాని పనేంటి? ప్రతి పదానికి ఒకే ఒక్క ఖచ్చితమైన అర్థం చెప్పడం. ఈ సెక్షన్ టూ కూడా అదే చేస్తోంది. రియల్ ఎస్టేట్లోని ప్రతి ముఖ్యమైన పదానికి ఒకే ఒక అధికారిక అర్థాన్ని ఇస్తుంది. ఇకపై బిల్డర్ ఒకలా, కొనేవాళ్ళింకోలా అర్థం చేసుకునే ఛాన్సే లేదు. అందరూ ఒకే మాట మీద ఉండాలి, కోర్టులో కూడా.
సరే, మరి ఈ సెక్షన్ టూ ఆచరణలో ఎలా పనిచేస్తుందో చూద్దామా? దీనివల్ల వచ్చిన అతిపెద్ద మార్పుల్లో ఒకటి ఏరియాను కొలిచే పద్ధతి. దాని గురించిప్పుడు మాట్లాడుకుందాం.
ఇక్కడ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పాత పద్ధతిలో సూపర్ బిల్టప్ ఏరియా అని చెప్పి మనకు ఏమాత్రం సంబంధం లేని కామన్ కారిడార్లు, లిఫ్ట్ల దగ్గరి ప్లేసు, గోడల మందం, వీటన్నింటికీ కలిపి డబ్బులు కట్టించుకునేవాళ్లు. అంటే మనల్ని మోసం చేసినట్టే కదా. కాని RERA వచ్చాక పరిస్థితి మారింది. ఇప్పుడు కార్పెట్ ఏరియా మాత్రమే, అంటే మన ఇంటి నాలుగు గోడల మధ్య మనం తిరగడానికి వాడుకోవడానికి ఎంత ప్లేసుందో దానికి మాత్రమే మనం డబ్బులు చెల్లిస్తాం. ఇది నిజంగా కొనుగోలుదారులకు చాలా పెద్ద ఊరట.
అయితే RERA మార్పు కేవలం ఏరియా కొలతలతోనే ఆగిపోలేదు. ఇంకో చాలా ముఖ్యమైన విషయాన్ని కూడా మార్చింది. అదేంటంటే ప్రాజెక్ట్లో ఏదైనా తేడా వస్తే ఎవరు బాధ్యత వహించాలి అనేది.
ఇది చూడండి, ఇది చాలా చాలా కీలకమైన మార్పు. ఒకప్పుడు డెవలపర్ అంటే కేవలం కన్స్ట్రక్షన్ కంపెనీ మాత్రమే. వాడు చేతులెత్తేస్తే మన డబ్బులు గోవిందా. కాని RERA వచ్చాక ప్రమోటర్ అనే కొత్త పదమొచ్చింది. దీని పరిధి చాలా పెద్దది. ఇందులో బిల్డర్తో పాటు ఆ ప్రాజెక్టు కడుతున్న భూమి యజమాని అంటే ల్యాండోనర్ కూడా బాధ్యుడే. అంటే రేపు బిల్డర్ పారిపోయినా మనం ల్యాండోనర్ను పట్టుకుని నిలదీయొచ్చు. ఇదొక పెద్ద సెక్యూరిటీ మనకు.
ఓకే, ఈ డెఫినేషన్ల వల్ల మనకు నిజ జీవితంలో ఎలాంటి మోసాల నుంచి రక్షణ దొరుకుతుందో కొన్ని ఉదాహరణలతో చూద్దాం.
ఇది చాలా మందికి ఎదురయ్యే సమస్య. బిల్డర్ మనకు అమ్మిన ఫ్లాట్తో పాటు పార్కింగ్ స్పాట్కి కూడా విడిగా డబ్బులు కట్టమని అడుగుతాడు. మరి ఇలాంటప్పుడు ఏం చెయ్యాలి? ఇది వందకు వంద శాతం చట్టవిరుద్ధం. RERA సెక్షన్ టూ ఎన్ చాలా క్లియర్గా చెప్తోంది. పార్కింగ్, గార్డెన్, టెర్రస్ లాంటి కామన్ ఏరియాలన్నీ అపార్ట్మెంట్లోని నివాసితులందరూ ఉమ్మడి ఆస్తి. వాటిని బిల్డర్ విడిగా అమ్మడానికి వీల్లేదు. అమ్మితే అది నేరం. ధైర్యంగా రేరాకి ఫిర్యాదు చేయొచ్చు.
సరే, ఇంకో సమస్య చూద్దాం. మన అపార్ట్మెంట్లోని కామన్ ఏరియాని ఎవరైనా కబ్జా చేస్తే పరిస్థితేంటి?
ఇలాంటివి జరిగినప్పుడు అస్సలు భయపడక్కర్లేదు. చట్టపరంగా ఒక పద్ధతి ఉంది. ఫస్ట్ స్టెప్, గవర్నమెంట్ సర్వేయర్ని పిలిపించి ఆ కబ్జాని అధికారికంగా కొలిపించాలి. ఇది మన దగ్గరుండే ఫస్ట్ ప్రూఫ్. తర్వాత ఆ కొలతల ఆధారంగా మున్సిపాలిటీ వాళ్లతో కబ్జా చేసిన వాళ్లకు నోటీస్ పంపించాలి. అప్పటికీ వాళ్ళు వినకపోతే ఫైనల్గా సివిల్ కోర్టులో మ్యాండేటరీ ఇంజంక్షన్ అనే కేసు వేయొచ్చు. అంటే ఆ కబ్జాని తప్పనిసరిగా తొలగించమని కోర్టు ఆర్డర్ వేస్తుంది. ప్రాసెస్ కొంచెం పెద్దగా అనిపించినా ఇది చాలా పక్కాగా పనిచేస్తుంది.
ఇదంతా విన్నాక మనకు ఒక విషయం అర్థమై ఉంటుంది. సమాచారముంటేనే మనం జాగ్రత్తగా ఉండగలం. సో ఇప్పుడు మనం ఒక ప్రాక్టికల్ చెక్లిస్ట్ చూద్దాం. ఇల్లు కొనడానికి ముందు సంతకం పెట్టేటప్పుడు ఏమేం చెక్ చేసుకోవాలో చూద్దాం.
ఈ చెక్లిస్టు చాలా ముఖ్యం, జాగ్రత్తగా గమనించండి. ఒకటి, అగ్రిమెంట్లో కార్పెట్ ఏరియా అనే పదం ఉందా లేదా ఖచ్చితంగా చెక్ చేయండి. రెండు, ఆర్టీఐ ద్వారా మునిసిపల్ ఆఫీస్ నుంచి శాంక్షన్డ్ ప్లాన్ కాపీ తీసుకోండి. బిల్డర్ బ్రోషర్లో చూపించింది, కడుతున్నది, ప్లాన్లో ఉన్నది అన్నీ ఒకటేనా కాదా చూసుకోండి. మూడు, ఐజీఆర్ఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ ప్రాపర్టీ మీద ఈసీ అంటే ఎన్కంబ్రెన్స్ సర్టిఫికెట్ తీయండి. దానివల్ల అసలు ల్యాండ్ ఓనరెవరు, దానిమీద ఏమైనా లీగల్ కేసులు ఉన్నాయో లేదో తెలిసిపోతుంది. చివరగా అన్నిటికంటే ముఖ్యమైనది, బిల్డర్ ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ చూపించే వరకు ఫైనల్ పేమెంట్ అస్సలు చెయ్యొద్దు. ఈ నాలుగు జాగ్రత్తలు తీసుకుంటే మీ పెట్టుబడికి తిరుగుండదు.
సో మొత్తం మీద మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు ముఖ్యమైన ఆయుధాలు ఏంటంటే, ఒకటి, కార్పెట్ ఏరియా అనే పదం. రెండు, బిల్డర్తో పాటు ల్యాండ్ ఓనర్కు కూడా బాధ్యత ఉంటుంది అని చెప్పే ప్రమోటర్ డెఫినేషన్.
ఈ రెండింటి మీద అవగాహన ఉంటే చాలు, చాలా వరకు మోసాల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. చివరగా ఈ మాట గుర్తుంచుకోండి, RERA నంబర్ లేని ప్రాజెక్ట్ ఒక టైం బాంబ్ లాంటిది. అది ఎప్పుడు పేలుతుందో ఎవ్వరికీ తెలీదు. ఈ ఒక్క వాక్యం చాలు కదా RERA రిజిస్ట్రేషన్ ప్రాముఖ్యత ఏంటో చెప్పడానికి. అది లేని ప్రాజెక్ట్ వైపు కన్నెత్తి కూడా చూడకపోవడమే మంచిది.